BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
తిరుమల లడ్డు ఘటనలో అపచారం జరిగిందని దేశం మొత్తం చెబుతున్న దానిని మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకిస్తూ గత తిరుమల తిరుపతి దేవస్థాన పాలక మండలిలో బీజేపీ నాయకులు కూడా ఉన్నారని ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి వైయస్ జగన్మోహన్ రెడ్డి లేఖ రాయడంపై బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి లడ్డు తయారీలో జంతువుల అవశేషాలతో తయారు చేసిన నూనె వాడి నేడు తనకేమీ తెలియదంటూ బీజేపీ నాయకులు గత పాలక మండలి ఉన్నారంటూ ప్రధాని నరేంద్ర మోడీకి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లేఖ రాయడం విడ్డూరంగా ఉందన్నారు. ఆగ్రహం వ్యక్తం చేశారు. స్వచ్ఛమైన నందిని నెయ్యి లభిస్తున్న చెన్నైలో అతి తక్కువ ధరకు జంతువుల అవశేషాలతో కలిసిన నేతిని తీసుకుని వచ్చి శ్రీవారి లడ్డు తయారీలో వాడడం ఎంత దుర్మార్గమన్నారు. నేడు చరిత్రహీనుడుగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మిగిలిపోయాడని తెలియజేశారు. తనకు తాను కాపాడుకునే శక్తి ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి ఉందని, ఆయనే నిందితులను కఠినంగా శిక్షిస్తారని ఈ సందర్భంగా తెలియజేశారు. మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి నేడు కల్లబొల్లి మాటలు చెబుతూ ప్రధానికి లేఖ రాసిన ప్రయోజనం లేదని, దేశంలోని హిందువులంతా నేడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన అపరాధంపై ఉగ్రరూపులై ప్రస్తుత వైసీపీ నాయకులు ఎక్కడ కనిపించినా రాళ్లతో కొట్టి చంపేటందుకు సిద్ధంగా ఉన్నారని తెలియజేశారు. కోలా ఆనంద్ బీజేపీ రాష్ట్ర కార్యదర్శి.
రాజకీయంతోనూ వారు చెప్పేటట్టు జగన్మోహన్ రెడ్డి రాత్రి మీడియా ముందుకు వచ్చి నంగి మాటలు మాట్లాడుతున్నాడు. దుర్మార్గుడు నువ్వు, ఒక దుర్మార్గుడు నువ్వు ఈ రాష్ట్రంలో. నీకు దేవుడంటే భయం లేదు, భక్తి లేదు, ఏమీ లేదు నీకు. నీలాంటి వ్యక్తుల్ని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసి ఎన్నుకున్నారు చూడు. ప్రజలు మాట్లాడాలి, మన ప్రజలు అనాలి. ఎందుకంటే మరి ఈరోజు మరి ఎక్కడ చూసినా రాష్ట్రం కాదు దేశ దేశాలు కూడా మరి రాష్ట్ర రాష్ట్రాలు కూడా భారతదేశం అట్లకిపోతుంది ఈరోజు చూస్తూ ఉంటే. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఒక అమిత్ షా గారు, ఒక జేపీ నడ్డా గారు, మిగతా రాష్ట్రాల జగన్మోహన్ రెడ్డి దిష్టి బొమ్మలు దహనం చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? నివేదిక ఇచ్చింది ఈరోజు. ఈరోజు నివేదిక వచ్చింది. ఏదైతే ఈ డైరీ డిపార్ట్మెంట్ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిందో ఈ డైరీ మనకి వారు నివేదిక కూడా ఇవ్వడం జరిగింది. అవును, అక్రమాలు జరిగాయి, దీంట్లో పంది కొవ్వు కలిసి ఉంది, గొడ్డు మా యొక్క ఎముకల యొక్క నూనె కలిసి ఉంది, అదే రకంగా మరి వెజిటేబుల్కి సంబంధించినటువంటి ఆయిల్ కలిసి ఉన్నది, ఇంకా కూడా ఏమేమి రకాలు ఉన్నాయి అవన్నీ కూడా మనం ఒకటే ఆలోచిద్దాం. గతంలో నందిని నెయ్యి తీసుకుంటున్నారు. నందిని నెయ్యి బ్రాండ్ భారతదేశంలో నెంబర్ వన్ క్వాలిటీ ఏదంటే కర్ణాటక ప్రభుత్వం నడిపేటటువంటి నందిని బ్రాండు. మరి ఎవరు రద్దు చేశారు? ఎందుకు రద్దు చేశారు? ఈరోజు నిజంగా మన ఆవు నెయ్యి కొనాలంటే మార్కెట్లో ఆరు వందల రూపాయలు పైబడుద్ది కేజీ. మూడు వందల ఇరవై రూపాయలు మూడు వందల ఎనభై రూపాయలకి ఎలా కోట్ చేయగలిగినారు? ఎలా ఇవ్వగలిగినారు?
ఎక్కడి నుంచి ఇస్తారు? ఒక మాసానికి ఎన్ని కోట్లు వాడికి నష్టం వస్తుంది నిజంగా వాడు ఆవు నెయ్యి ఇస్తే? లేదు. అందువల్లనే ఈ తతంగం పెట్టుకొని ఐదు సంవత్సరాలు కొండ మీద నెయ్యి యొక్క దీంతో లూటీ చేయడం జరిగింది. వెంకటేశ్వర స్వామి ఊరికే వదలడు. జగన్మోహన్ రెడ్డి గారు నిన్ను కానీ, గతంలో పనిచేసిన ఈవోలు, జేఈఓలు కానీ, చైర్మన్లు కానీ ఎవరిని కూడా వెంకటేశ్వర స్వామి ఉపేక్షించేది లేదు. ఆయనే చూసుకుంటాడు. మనం ఎవరు, మన ప్రభుత్వం ఇది క్షమించరానటువంటి తప్పు ఇది. ఈ తప్పు కొన్ని తప్పులు క్షమిస్తారు, కానీ ఇది క్షమించరాని తప్పు. ఇది ఖచ్చితంగా కఠిన శిక్ష, ఉరి శిక్ష అమలు చేయాలని చెప్పి దీంట్లో మా యొక్క భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వము పూర్తి మా నిమగ్నమైంది. ఏదైతే ఈ దుర్మార్గం దాని మీద నివేదికలు తెప్పించుకుంటున్నారు, ఇప్పటికే క్లారిటీ వచ్చేసింది. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా సమగ్ర నివేదిక తెప్పించుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడారు దీని గురించి. మన లోకేష్ బాబు గారు వస్తే ఆయన కూడా మాట్లాడారు. ఢిల్లీ నుంచి మొత్తం కూడా నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, నడ్డా గారు దీన్ని పూర్తిగా వారి పర్యవేక్షణ మానిటర్ చేస్తున్నారు. కానీ ఇప్పటికే లక్షలాది మంది భక్తులు మేము తిరుమల తిరుపతికి పోతాము, మేము అన్ని రాష్ట్రాల నుంచి రైల్లో వాళ్ళందరూ కూడా బయలుదేరే పరిస్థితి వచ్చేసింది. తిరుమల తిరుపతిలో మేము దిగ్బంధం చేస్తాం తిరుపతిని, ఇట్లాంటి దుర్మార్గుల్ని రాళ్లతో కొట్టి చంపాలా, ఉరి తీయాలని చెప్పి భక్తులందరూ కూడా, అంటే హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతీయాలి, ఒక కుట్ర ఇది. ఇది హిందువుల మనోభావం మనోభావాలు దెబ్బతీయాలంటే కుట్ర జరిగింది. ఒక అద్భుతమైనటువంటి నందిని నెయ్యి వదిలేసి నందిని నెయ్యి కమిషన్లు అడిగారు. వాస్తవం జరిగింది ఏంటంటే నందిని డైరీ వాళ్ళు వీళ్ళు కమిషన్ అడిగారు, మేము కమిషన్లు ఇవ్వండి, ఇది ఇది గవర్నమెంట్ సంస్థ, కర్ణాటక గవర్నమెంట్ నడిపేటువంటి సంస్థ ఇది, దీంట్లోంచి మేము కమిషన్ అలాగే ఇవ్వగలుగుతామని ఎవడో ఏఆర్ కంపెనీ అని చెప్పి ఇంకోటి తీసుకొని వచ్చి వేసుకొని ఈ రాగా వాడు ఒక వేరే అన్ని మతస్థుడు, అతని దగ్గర వీళ్ళు కొనుగోలు చేసుకొని అతనితో లాలూచి పడి చెన్నై కంపెనీ వాడితో ఇలాంటి దుర్మార్గాలు చేశారు. మిమ్మల్ని క్షమ ప్రజలు క్షమించరు. అందులో ప్రజలు క్షమించేదే కాదు, ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఖచ్చితంగా మీరు ఎవరైతే ఈ దుర్మార్గాన్ని పాల్పడ్డారో మీ అందరూ కూడా మీ కుటుంబాల వంశాలు లేకుండా పోతాయని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటున్నాను.
మోడీ గారికి లెటర్ పెడతావు నువ్వు. దీంట్లో బీజేపీ సభ్యు ఎస్ బీజేపీ సభ్యులు అన్నారు, గతంలో కూడా ఉన్నారు. బీజేపీ సభ్యులు ఎవరైనా నీకు కల్తీ నెయ్యి వాడమని చెప్పారా? ఒక చైర్మన్ నిర్ణయం తీసుకుంటాడు, ఎవడు చైర్మన్ అయితే వాడే బాధ్యత వహించాలి, బోర్డుల సభ్యులు కాదు బాధ్యత వహించేది. ఎవడు ఈవో ఉంటే వాడు బాధ్యత వహించాలి. అంతేకాని మీరు బీజేపీ సభ్యులను ఉన్నారు అంటే వాళ్ళకి ఏం తెలుసు? మీరు ఆమోదం తెలిపారు, బోర్డు ఆమోదం తెలిపింది. బో బోర్డు ఆమోదం తెలిపిన ఇద్దరు ముగ్గురు సభ్యులు వాళ్ళు ఏం చేయగలుగుతారు బోర్డు ఆమోదానికి వ్యతిరేకంగా?
వాళ్ళు ఏమైనా టెస్ట్ చేశారా? టెస్ట్ చేయాల్సిన బాధ్యత ఈవోకు ఉంది, అదే రకంగా మరి చైర్మన్కు ఉంది. అయ్యా మీకు ఒకటి అడుగుతాను, గతంలో ఉన్న ధర్మారెడ్డి ఈవోగా, జేఈఓగా ఏమైనా ఆంధ్ర రాష్ట్రానికి ఐఏఎస్లు కొరత? ఒకే వ్యక్తిని పెట్టి మీరు మీ పరిపాలన కొండ మీద ఐదేళ్ళు సాగించారు. ఈ ఐదేళ్ళు సాగించారు. మీరు చేసిన దోపిడీకి ఇది ఒకటే నిదర్శనం. ధర్మారెడ్డి అంటే మీ చెప్పు చేతుల్లో ఉంటాడు కాబట్టి మీరు అడిగినటువంతా ఎంత ఎన్ని కోట్లు వెంకటేశ్వర స్వామి సొమ్ము దోచుకుంటే అంత ప్రయోజనం ఉంటుందన్న ఉద్దేశంతో మీరు అతన్ని ఆడ కంటిన్యూ చేసుకున్నారు. మీరు అది పోని మీరు తప్పుడు జగన్మోహన్ రెడ్డి నువ్వు దొరికిపోయినావు, నువ్వు భారతదేశంలో ప్రపంచంలో ఒక నేరస్తుడు మిగిలిపోతున్నావు. నువ్వు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక ప్రపంచంలోని ఒక అంతర్జాతీయ స్మగ్లర్గా మిగిలిపోతున్నావు, నువ్వు ఒక ముద్దాయిగా తేలిపోయినావు. నువ్వు ఈరోజు నీ దొంగాట్లు నువ్వు నరేంద్ర మోడీ గారికి నువ్వు పెట్టుకున్నా ఎవరు పెట్టుకున్నా ఇది క్షమించరానటువంటి నేరం. ఖచ్చితంగా మిమ్మల్ని ప్రజలందరూ కూడా, ఈ దేశ ప్రజలందరూ కూడా రాళ్లతో కొట్టి చంపాలి వైసీపీ వాళ్ళని. చేతులతో మామూలుగా కాదు, ఏడ కనిపిస్తాడు మిమ్మల్ని రాళ్లతో చెప్పులతో కొడితేనే మీకు సిగ్గు వస్తుంది. మీరు చేసిన వెంకటేశ్వర స్వామి సొత్తు తిన్నారు కాబట్టి మీరు ఖచ్చితంగా రాళ్లతో చెప్పులతో కొడితేనే మీకు సిగ్గు వస్తుంది. ఇంకా కూడా ఈ తప్పుడు ప్రచారం చేసుకొని తప్పుడు మాటలు మాట్లాడి దొంగలందరూ దొరికిపోయారు కాబట్టి ఇక్కడ ఏదో దాని మీద చంద్రబాబు నాయుడు గారు ఈరోజు సిట్ కూడా వేయడం జరిగింది. దాని మీద సిట్ దర్యాప్తు చేస్తుంది. మరి ఇండియన్ డైరీ మీకేమన్నా తప్పుడు సమాచారం ఇచ్చింది? ఎస్, దీంట్లో కలుషితం అయింది. ఒక్క ఆవు ఆవుదే కా ఆవు కలేబారలే కాదు, పంది యొక్క మాంసం సంబంధించినటువంటిదే కాదు, వెజిటేబుల్స్ కూడా ఉన్నాయి దాంట్లో. సోయాలు, క్యారెట్లు ఇటు సంబంధించినటువంటి వెజిటేబుల్కి సంబంధించినటువంటి నూనెలు కూడా మిక్స్ అయి ఉన్నాయి. అన్ని రకాలైనటువంటి మిక్స్ అయినటువంటి కూడా ఈరోజు టెస్ట్లో తేలింది. ఇదేం దాపరికం కాదు, ఇది ఇదేమో సీక్రెట్ చేయడం. ఇప్పుడేం ఎలక్షన్లు ఏమి లేవు, రేపు తెల్లారితే ఆంధ్ర రాష్ట్రంలో ఇంకెప్పుడు ఐదు సంవత్సరాలకి ఎన్నికలు ఉన్నాయి. ఇప్పుడు ఎన్నికల రాజకీయం కూడా ఏం జరగట్లేదు. మీరు దొంగలు దొరికిపోయారు కాబట్టి ఈ దొంగతాన్ని కప్పుకుపుచ్చుకునే దానికి జగన్మోహన్ రెడ్డి నువ్వు నరేంద్ర మోడీ గారికి లెటర్ రాసినా, రాష్ట్రపతికి లెటర్ రాసినా జరిగేది ఏమీ లేదు. నువ్వు దొంగవని తేలిపోయినాక నీకు ఖచ్చితంగా ఎవరైతే దీంట్లో ఉండారో, ఈ నెయ్యి దొంగలు ఉన్నారో వాళ్ళందరూ కూడా వెంకటేశ్వర స్వామి చూసుకుంటాడు. ఎవరు పట్టించారు ఇప్పుడు? వెంకటేశ్వర స్వామి పట్టించాడు. లేకపోతే ఆయన ఎందుకుంటాడు అన్ని వేల సంవత్సరాలుగా అక్కడ కొండ మీద ఎన్నో చూశాడు వెంకటేశ్వర స్వామి. ఇంగ్లీషు దొరల పరిపాలన చూశాడు, మరి ముస్లింల పరిపాలన చూశాడు. ఆయన ఎవరు కాపాడారు రాజు ఆ రోజుల్లో? ఆయన ఆయనే కాపాడుకున్నాడు. ఎప్పటికీ మనం అందరం కూడా యాభై ఏళ్ళు, వందేళ్ళు, అరవై ఏళ్ళు బతికితే ఎక్కువ. కొన్ని వేల సంవత్సరాలు కాడు అక్కడ వెంకటేశ్వర స్వామి కొండ మీద నిలువై కూర్చొని ఈ కలియుగానికి దైవం ఈరోజు ఆయన. ఆయనకే మీరు పంగనామాలు పెట్టారు, ఖచ్చితంగా మీరు అనుభవిస్తారని చెప్పి తెలియజేసుకుంటారు.